Mahipal అన్న ఫోన్ లేపాలి నువ్వు Ph.D చేసినావు, నువ్వు ఫోన్ లేపాలి, ఫోన్ లేపాలి, క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. నువ్వు మొన్నటిదాకా అందరితో కొట్లాడినావు, కాలు మొక్కినావు, ఓట్లు వేయించినావు, ఫోన్ లేపాలే కదా. మేము కూడా ఎంఎస్సి బీఎడ్ చేసినాము, ఉస్మానియా యూనివర్సిటీ నుంచే మాది బీఎస్సీ అయిపోయింది. మేము మాత్రం నిరుద్యోగులం నిరుద్యోగులం అని తెలంగాణకు భారం అయితలేమే. ఉద్యోగాలు ఇవ్వాలి ఉద్యోగాలు ఇవ్వాలి అంటారు. ఎవడన్నా గవర్నమెంట్ ఉద్యోగి సరిగ్గా పనిచేస్తుండా? పనిచేస్తున్నాడా? ఈ ఇప్పుడు మన నువ్వు డిఎస్సి వేయాలి, అదే వేయాలి. నేను కూడా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు చెప్పే ట్యూటర్ని. గవర్నమెంట్ స్కూల్లో ఏ ఎక్కడ కరెక్ట్ చెప్తున్నారు? వాళ్ళు చదివే చదువుకు గవర్నమెంట్ స్కూల్లో చెప్పే చదువుకు ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళ క్వాలిఫికేషన్కు కార్పొరే కార్పొరేట్ లెవెల్లో వాళ్ళు టీచ్ చేయొచ్చు కదా. ఎంతసేపు వాళ్ళకు ఫస్ట్కు జీతాలు పడాలి, మళ్ళీ పోరలకు ఏమాత్రం చెప్తారు చదువు? ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వాలి, తెలంగాణ తెచ్చుకున్నది గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడానికి అది ఇది అంటున్నావు కదా. మరి వర్క్ చేయడం వాళ్ళ బాధ్యత కాదా? వర్క్ వర్క్ చేయడం కూడా వాళ్ళ బాధ్యతనా? వర్క్ చేస్తేనే జీతాలు ఇవ్వాలని నువ్వు మరి దాని గురించి ఏమైనా ఫైట్ చేస్తావా? మరి అది చెప్పు నువ్వు నాకు. ఏ గవర్నమెంట్ ఒక్కడన్నా నేను మేము ఒక టూ అవర్స్ ఎక్కువ వర్క్ చేసి దేశంలోనే ఏ స్టేట్లో లేనట్టు ఎడ్యుకేషన్ సిస్టమ్ను మొత్తము రీఫార్మ్స్ చేస్తాం, అందులో కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా మేము చెప్తాం పిల్లలకు, మాకు ఒక రెండు సంవత్సరాలు టైం ఇవ్వండి అని ఒక్క టీచర్ అన్న ఒక్క టీచరు యూనియన్ వచ్చి మీ దగ్గర వచ్చి చెప్పి తర్వాత మాకు జీతం పెంచండి అని అంటారా?